Hi friends, you welcome to Shyam Institute. We will discuss today's current affairs. Today anyways 21st March కదా. ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం ఒకసారి. దీనిలో భాగంగా మనకి ఇవాళ స్పెషల్గా 3 ఇంపార్టెంట్ డేస్ ఉన్నాయి. ముఖ్యమైన దినోత్సవాలు 3 ఉన్నాయి. ఈ మూడింటి గురించి డిస్కస్ చేద్దాం. అంతర్జాతీయ అడవుల దినోత్సవం, ప్రపంచ డౌన్ సిండ్రోమ్ దినోత్సవం, ప్రపంచ పద్య దినోత్సవం. పోయట్రీ అంటాం కదా, యా పోయట్రీ డే అనమాట. పద్యాలు రాస్తుంటారు కదా, పద్య దినోత్సవం. తర్వాత సంసద్ భాషిని, దీని గురించి డిస్కస్ చేద్దాం. సంసద్ భాషిని వార్తల్లో ఉంది మనకి. దాని ప్రత్యేకత ఏంటి, ఎలాంటి ఉపయోగం ఉంది దానివల్ల అనేది చూద్దాం. తర్వాత ఐఓసి తొలి మహిళా అధ్యక్షురాలు, ఇది చాలా ఇంపార్టెంట్ కాంటెక్స్ట్ మనకి, 100కు 100% క్వశ్చన్ వచ్చే ఏరియా. ఐఓసి తొలి మహిళా అధ్యక్షురాలు, చాలా ప్రత్యేకత కూడా ఉంది అక్కడ, అది డిస్కస్ చేద్దాం. ప్రపంచ ఆనందమయ దేశాల నివేదిక 2025, ఏ దేశాలు ఆనందంగా ఉన్నాయి, ఏ దేశాలు ఆనందంగా లేవు అనే అంశాన్ని చూద్దాం. అంటే భారతదేశం ర్యాంక్ ఎంత, నివేదికలు వచ్చినప్పుడు ఖచ్చితంగా భారతదేశం ర్యాంక్, ఏవి మొదట ఉన్నాయి, ఏవి చివరున్నాయి, ఇలాంటి అంశాలు మనం అంటే పారామీటర్లు ఏమున్నాయి, ఇలాంటివి డిస్కస్ చేయాలి. కాబట్టి మనం వన్ బై వన్ వద్దాం. దీనిలో మొదటిగా మనం కనుక అబ్జర్వ్ చేస్తే అంతర్జాతీయ అడవుల దినోత్సవం. అడవుల దినోత్సవం జనరల్గా మానవ జీవితంలో మనకి మొక్కలకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అంటే వాటిని ప్రొటెక్ట్ చేసుకోవడం అనేది మన పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం కూడా విధానంగా మనం పాటిస్తూ ఉంటాం. జనరల్గా మొక్కలు పెంచుకోవడం, మొక్కలు నాటడం ఇలాంటివి. అడవులు కూడా, అడవుల్ని పరిరక్షించడం చాలా ఇంపార్టెంట్. మనము రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, కారు చిచ్చు వచ్చిందని, కారు చిచ్చు వల్ల కొన్ని అడవులు తగలబడ్డాయని బ్రెజిల్లో చూసాం కదా, బ్రెజిల్లో, తర్వాత పోతే ఆస్ట్రేలియాలో ఇలా కొన్ని కారు చిచ్చులు వచ్చేసేసి ఏం చేస్తాయంటే అడవుల్ని వాటిని దహనం చేసేస్తాయి అన్నమాట. సో ఈ అంతర్జాతీయ అడవుల దినోత్సవం ప్రాముఖ్యత ఏంటి అని అంటే మానవ జీవితంలో అడవుల ప్రత్యేకతని, ప్రాముఖ్యతని అవగాహన కలిగే విధంగా ప్రపంచానికి తెలియజేసేటట్టు చేయడమే దీని ఉద్దేశం అనమాట. మనం ఎప్పుడు దీన్ని అబ్జర్వ్ చేస్తామంటే ఎప్పుడు అని అంటే మార్చి 21. మార్చి 21 అడవుల దినోత్సవం, మార్చి 20 పిచ్చుకల దినోత్సవం. యా గుర్తుంచుకోవాల్సినవి సీక్వెన్స్. ఇక్కడి నుంచి మార్చిలో వరుసగా ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి. 20, 21, 22, 23 ఇలా వరుసగా ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి. వాటిని మనం ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాల్సింది.
తర్వాత ఇది ఎప్పటి నుంచి మనం అంటే ఎప్పుడు ఈ భావన అంతర్జాతీయ అడవుల దినోత్సవం చేసుకోవాలి అనే ఒక ఆలోచన వచ్చింది అని అంటే 1971లో, 1971లో అనమాట. దీన్ని మనకి ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ఉంది కదా, జనరల్ అసెంబ్లీ, దాంతోపాటు యూరోపియన్ కాన్ఫెడరేషన్ అంట, ఈ రెండు సంయుక్తంగా ఈ అడవుల దినోత్సవాన్ని జరుపుకోవాలని మనకి ప్రతిపాదన తీసుకొచ్చే 1971లో. అప్పటి నుంచి మనం ఏం చేస్తున్నామనంటే ఎవ్రీ ఇయర్ మార్చి 21న అంతర్జాతీయ అడవుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. సో దీని ఇతివృత్తం వచ్చేటప్పటికి 2025 ఇతివృత్తము ఫారెస్ట్ అండ్ ఫుడ్ అంతే కదా. ఫారెస్ట్ అండ్ ఫుడ్ అని ఎందుకంటున్నారంటే ఈ అడవుల మీద వచ్చే ఆహారానికి సంబంధించిన ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో వాటి మీద జీవనం గడిపే వాళ్ళు చాలామంది ఉంటారు. వాటి మీదే జీవనాధారంగా, వాటినే జీవనాధారంగా చేసుకొని జీవించే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని ఉద్దేశించి ఈ పర్టికులర్ ఇతివృత్తం ఇవ్వడం జరిగిందనమాట. సో అంతర్జాతీయ అడవుల దినోత్సవం మార్చి 21 మనం గుర్తుంచుకోవాలి. తర్వాత దాన్ని ఎప్పటి నుంచి అంటే 1971 నుంచి ఎవరు గుర్తిస్తున్నారు అంటే మనకి సాధారణ సభ UNGA అంటాం, యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ కదా, ఐక్యరాజ్య సమితి సాధారణ సభ. తర్వాత నెక్స్ట్ యూరోపియన్ కాన్ఫెడరేషన్, రెండు సంయుక్తంగా అని చెప్పుకున్నాం. తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి థీమ్ ఏంటి, ఇతివృత్తం ఏంటి అని అంటే ఫారెస్ట్ అండ్ ఫుడ్ అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్ ఇది కూడా మార్చి 21 ఉన్న డేనే, బట్ ఇక్కడ డౌన్ సిండ్రోమ్ అంటారు. ఇది ఇంగ్లీష్ వర్డ్ డౌన్ సిండ్రోమ్. ఈ డౌన్ సిండ్రోమ్ ఏంటి అంటే ఇది జనరల్గా ఒక వ్యాధికి రిలేటెడ్ అనమాట. వ్యాధికి రిలేటెడ్గా అవగాహన కలిగించడానికి మార్చి 21ని ఈ డౌన్ సిండ్రోమ్ డేగా గుర్తిస్తారనమాట. అంటే ఏంటి అని అంటే ఒక క్రోమోజోమ్ జనరల్గా పిల్లల్లో వాళ్ళ పుట్టుకతోనే ఒక క్రోమోజోమ్ ఎక్స్ట్రాగా ఉంటుందన్నమాట. క్రోమోజోమ్ ఎక్స్ట్రాగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇంబ్యాలెన్స్ వల్ల వాళ్ళు నార్మల్గా ఉన్న బాలబాలికల కంటే కొంచెం విరుద్ధంగా వాళ్ళ బిహేవియర్ కానీ లేకపోతే వాళ్ళ పద్ధతి కానీ ఉంటుంది. ఇదిగోండి మనకి ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు మనం. ఇదిగోండి ఇలా ఇలా ఇవి సిండ్రోమ్ లక్షణాలు అనమాట, డౌన్ సిండ్రోమ్ లక్షణాలు. ఇలా వీళ్ళు అంటే వీళ్ళకి క్రోమోజోమ్స్ ఎడిషనల్ క్రోమోజోమ్ ఉంటుందన్నమాట, అందుకని అలా వాళ్ళు డిఫరెంట్గా కనిపిస్తారు మనకి. సో ఎనీవేస్ గుర్తుంచుకోవాల్సింది డౌన్ సిండ్రోమ్ డే కదా. డౌన్ సిండ్రోమ్ దినోత్సవాన్ని మనం మార్చి 21న అబ్జర్వ్ చేస్తాం. 2025 ఇతివృత్తం ఏంటి అని అంటే improve our support systems, improve our support systems అనమాట. అంటే మనం ఏదైతే ఈ డౌన్ సిండ్రోమ్ వచ్చిన వాళ్ళకి మానసికంగా మనం ఒక సాంత్వనని ఇవ్వడం వల్ల వాళ్ళు ఆ వ్యాధి నుంచి బయటపడడానికి ఛాన్స్ ఉంటుంది అనేసి. అంటే వాళ్ళు కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేయడం అది ఉంటుంది కాబట్టి ఈ డౌన్ సిండ్రోమ్ వల్ల దాని నుంచి బయటపడడానికి మనం మానవతా దృక్పథంతో వాళ్ళతోటి వ్యవహరించడం అనేది ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. That is one. So Down syndrome దినోత్సవం మార్చి 21. తర్వాత మార్చి 21 ఇంకొక డే ఏం చెప్పుకున్నాం? ఇంటర్నేషనల్ ఫారెస్ట్ డే చెప్పుకున్నాం, అంతర్జాతీయ అడవుల దినోత్సవం చెప్పుకున్నాం. అలాగే ఇంకొకటి కూడా చూద్దాం, ఇంకొక డే కూడా ఉంది. అదేంటి అంటే వరల్డ్ పోయిటరీ డే. దాన్నే పద్య దినోత్సవం అంటాం. పోయిటరీ ప్రోజ్ అంటాం కదా, ప్రోజ్ అంటే గద్యం, పోయిటరీ అంటే పద్యం. పద్యం గద్యం అని మనం తెలుగులో చదువుకుంటాం కదా, పద్య భాగము గద్య భాగం అంటాం. గద్యం అంటే స్టోరీ అనమాట, నాన్ డీటెయిల్ లాగా స్టోరీ లాగా ఉండేది గద్యం. పద్యాలు లైన్లలో పద్యాలు 4 లైన్లు 5 లైన్లు పద్యాలు 3 లైన్లు పద్యాలు ఉంటాయి కదా, అవి పోయిటరీ అనమాట. సో ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా పద్య దినోత్సవాన్ని మనం మార్చి 21న జరుపుకుంటాం. 21న ఎవరు అని అంటే దీన్ని ప్రవేశపెట్టింది ఎవరు అంటే 1990లో యునెస్కో ప్రవేశపెట్టింది అనమాట. యునెస్కో తెలుసు కదా మనకి, యా యునెస్కో మనకి ప్యారిస్లో ఉంది. యునెస్కో ప్యారిస్ ఫ్రాన్స్లో కదా. యా ఇది ఇంట్రడ్యూస్ చేసింది అనమాట. దీనిలో ఇది ఎంకరేజ్ చేసేది ఏంటి అని అంటే దేన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న జనాభా ఎవరైతే ఉన్నారో పద్యాలు రాయడం, పద్యాలు చదవడం, తర్వాత పద్యాలని నేర్పడం, టీచింగ్ కూడా అనమాట. వీటి మీద దృష్టి సారించడానికి. ఎందుకనంటే పద్యానికి ఒక తెలియని శక్తి ఉంటుందన్నమాట, ఈజీగా రీచ్ అయ్యే స్కోప్ ఉంటుంది. అందుకని వాటి మీద ఫోకస్ చేయడానికి ఈ డేని మనం అబ్జర్వ్ చేయడం జరుగుతుందన్నమాట. మొదటిగా దీన్ని ఎప్పుడు అనంటే, మొదటిగా ఎప్పుడు టర్న్ చేశారు అనంటే యునెస్కో 1990లోనే దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది. కానీ మొదటిగా దీన్ని ప్రవేశపెట్టింది ఎప్పుడు అనంటే 30వ సమావేశం జరిగింది. అది ఎప్పుడు అనంటే ప్యారిస్లో జరిగిందనమాట. 30వ సమావేశం అప్పటి నుంచి ప్యారిస్లో జరిగిన 30వ సమావేశం స్పెషల్ మీటింగ్ అనమాట అది. ఆ మీటింగ్ నుంచి మనం 1999 నుంచి దీన్ని ప్రపంచ పద్య దినోత్సవంగా దీన్ని గుర్తించడం జరుగుతుందనమాట. ప్రపంచ పద్య దినోత్సవంగా 1999 నుంచి ఫస్ట్ మొదట ప్రవేశపెట్టింది 1990లో, 1990లో. ఆ పాయింట్ గుర్తుండాలి. తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి ఇతివృత్తం కూడా కావాలి కదా. Poetry as a bridge for peace and inclusion. Poetry as a bridge for peace and inclusion. Peace అంటే తెలుసు కదా, శాంతి. ఇన్క్లూజన్ అంటే ఏంటి? కలయిక అనమాట. అంటే శాంతి కలయికల మధ్య ఒక వారధిలాగా పద్యం అనేది ఉపయోగపడుతుంది, శాంతిని ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ చేయడానికి ఉపయోగపడుతుంది అనేది కాంటెక్స్ట్ అనమాట. That is a point. అదే మనం ఇక్కడ తీసుకున్నాం. మార్చి 21 మనం 3 ఇంపార్టెంట్ డేస్ చూసాం. ఒకటి అంతర్జాతీయ అడవుల దినోత్సవం, తర్వాత డౌన్ సిండ్రోమ్ దినోత్సవం, మూడోది వచ్చేటప్పటికి పద్య దినోత్సవం, ప్రపంచ పద్య దినోత్సవం. ఇవి మూడు మార్చి 21కి సంబంధించిన దినోత్సవాలు. ఇప్పుడు మనం ఈరోజు హైలైట్లో ఉన్న పాయింట్స్లో ఒకటైన ఈ సంసద్ భాషిని ఏంటో చూద్దాం. భాషిని అంటాం కదా, భాషిని అంటే వాయిస్ అనమాట. భాషిని, భాషిని అంటే మాట్లాడడం. సో భాషిని అంటాం. సంసద్ భాషిని, సంసద్ అంటే ఏంటి అంటే పార్లమెంట్. సంసద్ అంటే సంసద్ న్యూస్ కూడా ఉంటాయి మనకి. సంసద్ అంటే పార్లమెంట్ని సంసద్ అంటారు, హిందీలో అంటారు. సో ఇక్కడ ఈ సంసద్ భాషిని అభివృద్ధి పరిచింది ఎవరు అని అంటే మనకి ministry of electronics and information technology ఉంది కదా, ministry of electronics and information technology. So దీనికి అశ్విని వైష్ణవ్ మంత్రి కదా, క్యాబినెట్ మంత్రి అయిన అశ్విని వైష్ణవ్ ఈ మెయితీ అభివృద్ధి చేసిందనమాట దీన్ని, సంసద్ భాషిని. దీని ప్రత్యేకత ఏంటి అంటే కృత్రిమ మేధతోటి సహకారంతో బహుళ భాషా సహకారాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి అని. అంటే పార్లమెంట్లో జరిగే సమావేశాలు ఏవైతే ఉంటాయో వాటిని బహుళ భాషలలో, అంటే ఒక లాంగ్వేజే కాకుండా 22 భాషలు కదా మనకి, 8th schedule ప్రకారం ఉన్న భాషలు 22 కాబట్టి 22 భాషల్లో ఆ జరిగే మీటింగ్లు అంటే ఆ జరిగే సమావేశాలు ఏవైతే ఉంటాయో దేశవ్యాప్తంగా అందరికీ అర్థమయ్యే విధంగా వాళ్ళ వాళ్ళ భాషలకి సంబంధించి వాటిని రిలీజ్ చేయాలి, వాటిని ఇంట్రడ్యూస్ చేయాలి, ప్రవేశపెట్టాలి అనేది వీళ్ళ ఉద్దేశం అనమాట. సో అందుకని మనకి ఈ మినిస్ట్రీ ఆఫ్ మెయిటీ ఉంది కదా, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. సో కృత్రిమ మేధను ఉపయోగించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఏం చేస్తారు అంటే అక్కడ జరిగిన సమావేశంలో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతటిని వివిధ భాషల్లోకి మారుస్తారనమాట. వివిధ భాషల్లోకి మార్చడం జరుగుతుంది. అదే దీని ప్రత్యేకత. దానికి ఆమోదం ఇచ్చిందనమాట మనకి మెయితీ. సో ఇక్కడ బహుళ భాషా సహకారం అనేది మనకి కాన్సెప్ట్. తర్వాత ఇక్కడ భాషిణి అని మనకు ఒక ప్లాట్ఫామ్ ఉందన్నమాట. భాషిణి అనే ప్లాట్ఫామ్ ఒకటి ఉంది మనకి. ఇదేంటి అని అంటే భాషని ట్రాన్స్లేట్ చేయడానికి. భాషిణి అనేది ఏంటి అని అంటే భాషని ఇప్పుడు జరుగుతున్న మీటింగ్ హిందీలో జరుగుతుంది అనుకోండి, దాన్ని వివిధ భాషల్లోకి మార్చడానికి మనకి భాషిని ప్లాట్ఫామ్ను ఉపయోగిస్తారు. ఇది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్తోనే వర్క్ అవుతుంది. సో ఇది మనకి సంసద్ భాషిని. సంసద్ భాషిని యొక్క ప్రత్యేకత ఏంటి? బహుళ భాషల్లోకి అక్కడ జరిగే సమావేశాలను మార్చడం. తర్వాత భాషిని అంటే ఏంటి? భాషిని అనేది ఒక ప్లాట్ఫామ్. ఇదేంటి అని అంటే భాషని తర్జుమా చేయడానికి, ట్రాన్స్లేట్ చేయడానికి ఉపకరించే ఒక ప్లాట్ఫామ్ అనమాట, ఒక వేదిక అనమాట. That's a point. తర్వాత మనం నెక్స్ట్ వన్కి వెళ్దాం. నెక్స్ట్ కాన్సెప్ట్ చూడండి. ఐఓసి తొలి మహిళా అధ్యక్షురాలు. ఐఓసి అంటే మనకి ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ ఉంది కదా, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఉంది. ఈ అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీకి 131 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ 131 సంవత్సరాలలో ఈ ఎప్పుడూ ఒక మహిళ దానికి అధ్యక్షురాలుగా ప్రెసిడెంట్ అవ్వడం అనే పొజిషన్ లేదనమాట. మొట్టమొదటిసారిగా ఒక మహిళ దీనికి అధ్యక్షురాలుగా ఎంపికైందనమాట. ఆవిడ ఎప్పటి నుంచి విధుల్లో కొనసాగుతారు అని అంటే జూన్ 23 నుంచి. జూన్ 23 మనకి ఒలింపిక్ దినోత్సవం ఉంది కదా, అప్పటి నుంచి కంటిన్యూ చేస్తారనమాట, కొనసాగుతారు. బట్ ఆవిడ ఎన్నికైతే ఇప్పుడు జరిగింది, ఆవిడని ఎన్నుకోవడం జరిగింది. ఈవిడికి ముందు మనకి థామస్ బుచ్ అని ఒక పర్సన్ ఉన్నారు. అతని గురించి మనం చాలాసార్లు మన కరెంట్ అఫైర్స్ చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం. ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ గురించి మాట్లాడినప్పుడల్లా థామస్ బచ్ గురించి చెప్పుకున్నాం. ఇతని ప్రత్యేకత ఏంటి అని అంటే థామస్ బచ్ ఈవిడికి ముందున్న పర్సన్ అనమాట. 12 సంవత్సరాలు కంటిన్యూస్గా 12 సంవత్సరాలు ఏకదాటిగా దీనికి అధ్యక్షుడిగా ఉన్న ఏకైక వ్యక్తి అతను. ఈవిడ ప్రత్యేకత ఏంటి అని అంటే ఈవిడ ఆఫ్రికన్, మొదటి ఆఫ్రికన్ అనమాట. ఆఫ్రికా నుంచి దీనికి అధ్యక్షురాలు లేదా అధ్యక్షుడు అంటే ఆ పదవికి వెళ్ళిన మొదటి ఆఫ్రికన్ ఈవిడే. చాలా స్పెషల్ అది. తర్వాత అందులో మహిళ, మొదటి మహిళ. 131 సంవత్సరాల్లో ఎవరు మహిళలు లేరు అసలు మొత్తం ఈ కంప్లీట్ ఈ దీని చరిత్రలోనే అనమాట. సో అలా కూడా ప్రత్యేకత. తర్వాత ఇంకోటి ఏంటి, ఈవిడ స్పోర్ట్స్ పర్సన్ అవ్వడం. ఒలింపిక్ క్రీడలు అనేవి అంతర్జాతీయ ప్రాముఖ్యత పొందిన క్రీడలు కదా, దానికి ఆల్రెడీ ఒక స్పోర్ట్స్ పర్సన్ని అధ్యక్షుడిగా అధ్యక్షురాలుగా చేయడం అనేది చాలా ప్రత్యేకత సంతరించుకుంది. ఈవిడ స్విమ్మర్ అనమాట. ఈవిడ కొవెంట్రీ, ఈవిడ పేరు కొవెంట్రీ అనమాట. కెరెస్టీ కొవెంట్రీ అనమాట. ఈవిడికి అరుదైన గౌరవం దొరికినట్టే. ఈవిడ ప్రపంచ ప్రఖ్యాత స్విమ్మర్. ఈవిడ స్విమ్మింగ్కి రిలేటెడ్ అనమాట, స్విమ్మర్. అయితే ఇక్కడ ఈవిడ మనకి జింబాబ్వే ఉంది కదా, జింబాబ్వేకి చెందిన వ్యక్తి అనమాట. జింబాబ్వే అంటాం కదా, ఈ జింబాబ్వేలో ఈవిడ ప్రస్తుత క్రీడల మంత్రి అనమాట. ప్రస్తుత క్రీడాశాఖ మంత్రి కూడా పనిచేస్తుంది ప్రస్తుతం. జూన్ 23న ఈవిడ ఈ అధ్యక్ష పదవికి ఎన్నికవుతారనమాట. ఎన్నికలైతే ఇప్పుడు జరిగాయి. ఆవిడ అధ్యక్ష పదవిని అలంకరించేది ఎప్పుడు అని అంటే, జాయిన్ అయ్యేది ఎప్పుడు అని అంటే 23 అనమాట, జూన్ 23, 2025. తర్వాత ఈ పోటీలో ఎంతమంది పాల్గొన్నారంటే హెమాహేమీలు, చాలా స్ట్రాంగ్ పర్సన్స్, ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపున్న 7 పోటీలో పాల్గొన్నారు. అధ్యక్ష పదవిని జూన్ 23న ఈవిడ అలంకరిస్తారు. అప్పటికి వెళ్ళడం జరుగుతుందన్నమాట ఆ పొజిషన్కి. తర్వాత చూస్తే ఇంకొక కాంటెక్స్ట్ ఏంటి అని అంటే, ఈవిడ ఎన్ని సంవత్సరాల దాకా ఉంటారు అని అంటే 2025 నుంచి మనకి 2033 దాకా ఈవిడే అధ్యక్షురాలుగా ఉంటారనమాట. 2033 దాకా. మరి ఈవిడ 2033 దాకా ఉంటే అప్పటిలోపు మనకి 2028లో ఒక ఒలింపిక్స్ జరుగుతుంది, 2032లో ఒక ఒలింపిక్స్ జరుగుతుంది. అంటే రెండు ఒలింపిక్స్ జరిగే టైంకి ఈవిడ ఉంటారు. అంతేకాకుండా 2036లో భారత్లో ఒలింపిక్స్ జరగాలనేది ఒక కాన్సెప్ట్ నడుస్తోంది. అంటే ఏ దేశంలో జరగాలి ఒలింపిక్స్ 2036ది అనే దాని బిడ్డింగ్ కూడా, ఆ వేలం ఉంటుంది కదా, ఆ వేలం కాన్సెప్ట్ కూడా ఈవిడ చేతుల మీదుగానే జరుగుతుందన్నమాట. అంటే 2036లో ఎక్కడ జరగాలి అనేది కూడా ఈవిడే డిసైడ్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. చాలా ప్రత్యేకత సంతరించుకున్నది అనమాట. తర్వాత 2028లో మనకి లాస్ ఏంజల్స్లో జరగబోతోంది యుఎస్లో. 2032లో బ్రిస్బేన్ ఆస్ట్రేలియాలో జరగబోతుంది అనమాట. ఈ రెండు ఒలింపిక్స్కి ఈవిడే అధ్యక్షురాలుగా ఉంటారు. తర్వాత 2036కి ఏ ఆతిథ్య నగరం ఏది, ఆతిథ్య దేశం ఏదని ఎంపిక కూడా ఈవిడే చేస్తారు. అదే పాయింట్ చెప్పుకున్నాం. తర్వాత థామస్ బుచ్ ఇందాక చెప్పుకున్నాం కదా, 12 సంవత్సరాలు ఇప్పటి వరకు హయ్యెస్ట్ అని చెప్పుకున్నాం. దీని తర్వాత ఈవిడికి ఇప్పటిదాకా అంటే 7 పతకాలు ఒలింపిక్స్లోనే వచ్చాయి ఈవిడికి. ఒలింపిక్స్లో ఈవిడ స్విమ్మింగ్లో సాధించిన పతకాలు ఎన్ని అంటే 7 పతకాలు. 7 పతకాలు స్విమ్మింగ్లోనే వచ్చాయి ఈవిడికి. ఏది? ఒలింపిక్స్లో. బీ క్లియర్, ఒలింపిక్స్లో ఈవిడికి వచ్చినది పతకాలు 7 అనమాట. తర్వాత ఐఓసి అత్యున్నత పదవి దక్కించుకున్న మొదటి ఆఫ్రికన్ కూడా ఈవిడే. ఈ పాయింట్ చెప్పుకున్నాం. ఈవిడ పథకాలు కనుక మనం చూస్తే 2004, 2008లో జరిగిన ఒలింపిక్స్ 2004లో ఏథెన్స్లో జరిగింది, 2008లో బీజింగ్లో జరిగాయి అనమాట ఒలింపిక్స్. దీనిలో ఈవిడికి 7 పథకాలు వచ్చాయి. ఒలింపిక్స్లో 7 పథకాలు వచ్చాయి అనుకున్నాం కదా, అవి ఎక్కడెక్కడ అంటే 2004, 2008లో జరిగిన ఒలింపిక్స్, ఏథెన్స్లో, బీజింగ్లో జరిగిన ఒలింపిక్స్లో. తర్వాత ఇక్కడ చూడండి, ప్రపంచ ఛాంపియన్షిప్లో అంటే ఇందాక మాట్లాడింది ఒలింపిక్స్, ఈవిడికి ప్రపంచ ఛాంపియన్షిప్లో వరల్డ్ ఛాంపియన్షిప్ ఉంటుంది కదా, ఈ వరల్డ్ ఛాంపియన్షిప్లో ఈవిడికి వరల్డ్ ఛాంపియన్షిప్లో 7 స్వర్ణాలు, 5 రజితాలు, ఒక కాంస్యం ఇవి వచ్చాయి. ఏది? 7 ఒలింపిక్స్లో పథకాలు కాకుండా వరల్డ్ ఛాంపియన్షిప్లో ఈవిడికి వచ్చిన పథకాలు ఇవి. చాలా గ్రేట్ కదా, వెరీ స్పెషల్ పర్సన్, ఉమెన్కి రైట్ పొజిషన్ ఇస్తున్నట్టు అనమాట. అందులో స్పోర్ట్స్కి సంబంధించిన పర్సన్కి దానికి హయ్యెస్ట్ పొజిషన్కి తీసుకెళ్ళడం అనేది చాలా గొప్ప విషయంగా చెప్పుకోవాలి. Right person in right place అనమాట, కరెక్ట్ పర్సన్ రైట్ ప్లేస్లో ఉన్నట్టుగా అనమాట. సో గుర్తుంచుకోండి, ఇక్కడ మనకి ఆవిడ పేరు తెలియాలి. తర్వాత నెక్స్ట్ కోవర్టీ కదా, కే కోవర్టీ కదా, ఏ కంట్రీ జింబాబ్వే అని తెలియాలి. ఎన్ని పథకాలు ఒలింపిక్స్లో వచ్చాయి? 7 పథకాలు వచ్చాయి. ఎప్పుడెప్పుడు? 2004లో, 2008లో ఏథెన్స్లో, బీజింగ్లో జరిగిన ఒలింపిక్స్లో ఆవిడకి 7 పథకాలు వచ్చాయి. వరల్డ్ ఛాంపియన్షిప్లో 7 స్వర్ణాలు, 5 రజితాలు, ఒక మనకి ఇది రావడం, బ్రాంజ్ రావడం జరిగింది, కాంస్యం రావడం జరిగింది. ఇది ఆవిడ ప్రత్యేకత. తర్వాత జింబాబ్వే నుంచి ఆవిడ కంట్రీ జింబాబ్వే గుర్తుండాలి. మొత్తం ఎంతమంది పోటీ పడ్డారు? 7 పోటీ పడ్డారు. 7గురిలో నుంచి ఆవిడ టాప్ టర్న్ అయ్యారు.
12 సంవత్సరాలు అధ్యక్షుడిగా ఉన్నది ఎవరు అని అంటే థామస్ బొచ్. ఈవిడ ఎన్ని సంవత్సరాలు ఉంటారు అంటే 8 సంవత్సరాలు ఉంటారు. 8 సంవత్సరాలు ఈ పదవిలో ఉంటారు. 2025 నుంచి 2033 దాకా ఉంటారు. ఏ ఏ ఒలింపిక్స్కి ఈవిడ అధ్యక్షురాలుగా ఉండబోతున్నారు? 2028లో జరిగేవి, 2032లో జరిగే ఒలింపిక్స్లో. 2028లో లాస్ ఏంజల్స్లో జరగబోతోంది. 2032లో మనకి బ్రిస్బేన్లో ఆస్ట్రేలియాలో జరగబోతోంది. ఇది మనకి ఇలా కనుక ఈజీగా గుర్తుంచుకుంటే, అంటే పాయింట్స్ కనుక ఒకసారి షార్ప్గా టర్న్ చేసుకుంటే ఒక మార్కు ఖచ్చితంగా వచ్చే ఏరియా ఇది. కన్ఫామ్గా క్వశ్చన్ అడుగుతాడు. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ప్రపంచ ఆనందమయ దేశాల నివేదిక, అంటే హ్యాపీయెస్ట్ కంట్రీస్ రిపోర్ట్ ఇది. ఆనందంగా అంటే హ్యాపీగా ఉన్న దేశాలు ఏమేమి అని, అంతే కదా. హ్యాపీగా ఉన్న దేశాలు కూడా ఇంపార్టెంట్ కదా. అంటే ఎన్ని యుద్ధాలు జరుగుతున్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కొన్ని దేశాల్లో ఉన్న ప్రజలు చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు అవన్నీ పట్టించుకోరు. వాళ్ళ దైనందిక జీవనం ఎలా ఉంటుందో, వాళ్ళ డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవి ఫాలో అవుతూ ఉంటారు. అలా ఏ ఏ దేశాలు ఈ సంతోషమయ నివేదికలో టాప్లో ఉన్నాయి, ఏవి వర్స్ట్ ఉన్నాయి, ఇండియా పరిస్థితి ఏంటి, ఇవి చూద్దాం మనం ఒకసారి అట్ గ్లాన్స్ చూద్దాం. వీళ్ళు ఇచ్చిన అంటే దీన్ని ఎవరు ప్రవేశపెట్టారు అంటే, ఈ నివేదికను మనకి ఇచ్చింది ఎవరు అని అంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలోని వెల్ బీయింగ్ రీసెర్చ్ సెంటర్ అనమాట. ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలోని వెల్ బీయింగ్ రీసెర్చ్ సెంటర్ అనమాట. సో మనకి ఇండియాకి ఎన్నో ర్యాంక్ ఇచ్చారు అంటే 118వ ర్యాంక్ ఇచ్చారు. 118 అంటే ఓ పెద్ద ర్యాంక్ అని అనుకోకండి. మనకు లాస్ట్ ఇయర్తో పోలిస్తే బెటర్ ర్యాంక్. లాస్ట్ ఇయర్ 126వ ర్యాంక్, ఇప్పుడు 118, బెటర్ కదా. సో అది కాంటెక్స్ట్. 126 2024లో, 2025కి వచ్చేటప్పటికి 118. మొత్తం దేశాలన్నీ 147. అయితే ఇక్కడ నివేదికనిచ్చింది తెలుసుకున్నాం, భారత ర్యాంక్ చూసాం. అయితే ఇక్కడ మరి టాప్ కంట్రీస్ ఏంటో చూడండి ఒకసారి. వీటి గురించి నేను మళ్ళీ కూడా డిస్కస్ చేస్తాను. ఇక్కడ ఫస్ట్ పొజిషన్లో ఉంది ఎవరు అని అంటే మనకి ఆ ఫిన్లాండ్ ఉంది. ఫిన్లాండ్ టాప్ పొజిషన్లో ఉంది. ఇదిగోండి మొదటి పొజిషన్లో ఫిన్లాండ్, తర్వాత రెండవది డెన్మార్క్, మూడవది ఐస్లాండ్, నాలుగవది స్వీడన్, ఐదవది నెదర్లాండ్స్, ఆరవది కోస్టారికా, ఏడవది నార్వే, ఎనిమిదవది ఇజ్రాయిల్, తొమ్మిదవది లక్సంబర్గ్, 10వది మెక్సికో. ఈ ఆరో పొజిషన్లో ఉన్న కోస్టారికా, 10వ పొజిషన్లో ఉన్న మెక్సికో, ఇవి మొట్టమొదటిసారి 10 ర్యాంకుల లోపు ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైం ఇవి. అంటే ఎప్పుడు 10 ర్యాంకులు దాటే ఉండేవి. అలాంటిది ఇవి వాళ్ళ జీవనాన్ని సంతోషకరంగా మార్చుకుంటున్నాయి. ఎందుకు అనంటే ఎంత సంపాదించినా ఏం చేసినా చివరికి ఏంటి, హ్యాపీగా ఉండకపోతే వేస్ట్ కదా. అది డబ్బులు ఉన్నాయని హ్యాపీగా ఉన్నట్టు కాదు కదా. సో అలాంటి దృక్పథాన్ని దేశ ప్రజలలో పెంపొందించే దేశాలు ఏవైతే ఉంటాయో అవి సంతోషకరంగా ఉంటాయి ఆబ్వియస్గా, అది మనకు అర్థమైపోతుంది. మనకి భారతదేశంలో వచ్చినప్పటికి 118వ ర్యాంక్ అంటే యా ఎలాంటి విషయాల్లో మనం సంతోషంగా ఉన్నాం లేవు అనేది మనకి ఇప్పుడు అర్థమవుతుంది. ఇవి గుర్తుంచుకోండి. ఫిన్లాండ్ ఫస్ట్ పొజిషన్ కాబట్టి ఫిన్లాండ్ 1కి 2 సార్లు గుర్తుంచుకోవాలి. ఫిన్లాండ్, డెన్మార్క్, ఐస్లాండ్ ఇవన్నీ యూరోపియన్ కంట్రీలే ఉంటాయి. మనము అంతకుముందు చెప్పుకున్న, అంటే ముందు చెప్పుకున్న ఇండెక్సెస్లో కూడా ఫ్రీ స్పీచ్ ఇండెక్స్ అని చెప్పుకున్నాం నిన్న. ఆ ఇండెక్స్లో కూడా చూడండి, స్కాండినేవియన్ దేశాలు ఉన్నాయి, స్వీడన్, నార్వే, డెన్మార్క్, ఇవి కూడా యూరోపియన్ దేశాలే అనమాట. ఆ ఫస్ట్ పొజిషన్లో టాప్ క్లాస్లో అన్నింటిలో యూరోపియన్ దేశాలే ఉంటాయి. వాళ్ళకి మానవతా విలువల మీద, స్వేచ్ఛ మీద, మాట్లాడడంలో స్వేచ్ఛ, తర్వాత జీవించడంలో స్వేచ్ఛ, ఇలాంటి వాటి మీద మంచి అవగాహనను పెంచుతారనమాట. చిన్న క్లాసుల నుంచే వాళ్ళు చాలా ఫ్రీగా పెరుగుతారు. రెస్ట్రిక్టెడ్గా ఇంటర్మీడియట్లో ఖచ్చితంగా ఎంపీసీ తీసుకోవాలి, బైపీసీ తీసుకోవాలి, మనకి ఇక్కడ రెస్ట్రిక్ట్ చేస్తారు కదా. బట్ అలా ఉండదు వాళ్ళకి. వాళ్ళకి ఏది ఇష్టమైతే అది వెళ్ళే వాళ్ళ ఆలోచనల్ని గౌరవిస్తారు తల్లిదండ్రులు. అలాంటి పద్ధతి ఉంటుందన్నమాట అక్కడ. సో అందుకని వాటిని ఏం చేస్తారంటే స్వేచ్ఛాయుతంగా ఉంటాయి, సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారనమాట. అది పాయింట్. సో వచ్చేద్దాం మనకి ఇక్కడ మన కాంటెక్స్ట్కి వచ్చేద్దాం. యా, ఇక్కడ చూడండి, ఆయా దేశాల అంటే ఏ ఏ పారామీటర్లను తీసుకుంటారు, పారామితులు ఉంటాయి కదా, అంటే వేటి వేటిలో వీళ్ళకి ర్యాంకులు ఇస్తారు అని అంటే ఇక్కడ చూడండి, పౌరుల ఆదాయ వనరులు చూస్తారు. అంటే ఆదాయం, వాళ్ళకి ఎంత ఆదాయం ఉంది, ఎలాంటి ఆదాయాన్ని ఎలా సంపాదిస్తున్నారు, ఇలాంటివన్నీ చూస్తారు. వ్యక్తుల మధ్య సంబంధాలు కూడా, అంటే రిలేషన్స్ ఎలా ఉంటున్నాయి, హ్యూమన్ రిలేషన్స్ అనేది కూడా చెక్ చేస్తారు. దాంతోపాటు పరస్పర నమ్మకము, సామాజిక మద్దతు, ఆత్మసంతృప్తి, ఇది ఇంపార్టెంట్ కదా, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటాం కదా, సంతృప్తి ఎంత ఉంది. తర్వాత ఆయుర్దాయం ఎంత, ఆయుర్దాయం అంటే లైఫ్ ఎక్స్పెక్టాన్సీ ఎంత, లైఫ్ ఎక్స్పెక్టాన్సీ అంటే ఆయుర్దాయం ఎంత ఉంది, ఎన్ని రోజులు బతుకుతారు, జీవిస్తారు అనేది. తర్వాత స్వేచ్ఛ, లిబర్టీ ఎంత ఉంది. తర్వాత దానగుణం ఎంత ఉంది, ఫిలాంథ్రోపిస్టులు ఉంటారు కదా, దానం చేసే లక్షణం ఎంత ఉంది. తర్వాత అవినీతి స్థాయి ఎలా ఉంది. వీటన్నిటిని బేరీజ్ వేసి ఒక దేశానికి ర్యాంక్ ఇస్తారనమాట. ఇవన్నీ ఏంటి అని అంటే పారామీటర్స్ అంటాం, పారామీటర్లు అంటారు. వీటన్నిటిని పారామీటర్లుగా తీసుకుంటారనమాట. That is a point. అయితే మనకి ఇక్కడ ఇంకొన్ని కాంటెక్స్ట్ చూద్దాం. అంటే మరి ఇంకొన్ని దేశాలు ఉన్నాయి కదా, వాటి పరిస్థితి ఎలా ఉంది, మన చుట్టుపక్కల ఉన్న దేశాల పరిస్థితి ఒకసారి చూద్దాం. భారత్ కంటే మెరుగైన స్థానంలో ఉన్న దేశాల్లో చైనా 68వ ర్యాంక్లో ఉంది, భారత్ 118 కదా, 118 out of 147 కదా, భారతదేశం 118వ ర్యాంక్లో ఉంది. నేపాల్ వచ్చినప్పటికి 92, మనకంటే బెటర్గానే ఉంది. పాకిస్తాన్ కూడా ఇండియా కంటే బెటర్గానే ఉంది. అంటే ఇప్పుడు మనకి డౌట్ ఏమొస్తుంది, సంతోషకరంగా ఎలా ఉంది పాకిస్తాన్, ఎప్పుడు గొడవలే కదా అంటే, దేశం పోరాడుతోంది కానీ లోపల ప్రజలు కొంత భాగం, ఎక్కువ భాగం సురక్షితంగా ఉన్నట్లే. వాళ్ళు సంతోషకరమైన జీవితాన్ని, అంటే వాళ్ళకు వస్తున్న ఆదాయంతో వాళ్ళు సంతోషంగా ఉన్నట్టే అయి ఉండొచ్చు. 109వ ర్యాంక్ అనమాట. సో ఇండియా 118. మనకంటే దారుణంగా ఉన్న దేశాల్లో, మన చుట్టుపక్కల దేశాల్లో శ్రీలంక 133వ ర్యాంక్లో ఉంది, దారుణమే కదా ఇది. తర్వాత బంగ్లాదేశ్ 134, ఓకేనా, ఈ ర్యాంకుల్లో ఉన్నాయి. ఇవి కూడా ఇంపార్టెంట్. ఇవేంటి అని అంటే కొంచెం క్వశ్చన్ డీప్గా వెళ్ళాడు అనుకోండి, కొంచెం కొంచెం క్రిటికల్గా అడగాలనుకున్నాడు అనుకోండి, కొంచెం డీప్గా వెళ్తాడు, లేదా సింపుల్ క్వశ్చన్ అడిగేస్తాడు. ఇక్కడ ఏంటి అని అంటే క్వశ్చన్ అన్ని ఎగ్జామ్స్కి కామనే, ఇదే కాన్సెప్ట్ నుంచి ఇలాగే అడగాలి. కానీ ఏంటి, ఎగ్జామ్ని బట్టి క్వశ్చన్ రేంజ్ మారుతుంది అనమాట, అంతే. అంతేగాని ఇది మాకు సంబంధించింది కాదు కరెంట్ అఫైర్స్, ఇది వేరు అనుకోకూడదు. But current affairs concept report ఇచ్చాడు అనుకోండి, ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతాడు. అది యూపీఎస్సీకి అడుగుతాడు, group1 అడుగుతాడు, group2 అడుగుతాడు, si అడుగుతాడు, constable అడుగుతాడు, ssc gd అడుగుతాడు, rrb అడుగుతాడు, అన్నిట్లో అడుగుతాడు. బట్ అడిగే స్టైల్లో వేరియేషన్ ఉంటుంది, అది తెలుసుకోవాలి, ఓకేనా. తర్వాత ఇక్కడ వెళ్దాం. యుద్ధంలో మునిగిపోయిన దేశాలు మనకి పాలస్తీనా, ఉక్రెయిన్ బాగా హమాస్ తోటి, హమాస్ ఇష్యూస్ జరుగుతోంది. పాలస్తీనా పాపం ఎప్పటి నుంచో ఇజ్రాయెల్ తోటి యుద్ధం చేస్తున్న పాలస్తీనా ర్యాంక్ 108 ఉంది, ఉక్రెయిన్ 111వ ర్యాంక్లో ఉంది. వీటివి కూడా ఇండియా కంటే బెటర్గా ఉన్నట్టే కదా. అంటే యుద్ధాలు చేస్తూ గొడవల్లో ఉన్న దేశాలు మాత్రమే యుద్ధం చేస్తున్నాయి, దానిలో పబ్లిక్ హ్యాపీగానే ఉన్నారు, అంతేకాదు కానీ కొంత భాగం, ఎక్కువ భాగం అనేది పాయింట్ అర్థం అవ్వాలి. తర్వాత చిట్ట చివరి స్థానంలో మనకి ఆఫ్ఘనిస్తాన్ ఉంది. ఆఫ్ఘనిస్తాన్ లాస్ట్ ఇయర్ 2024లో 143వ స్థానంలో ఉంటే ఇప్పుడు 147వ స్థానంలో ఉంది, 147th ప్లేస్లో ఉంది. This a point. 147వ స్థానంలో ఉందన్నమాట. అది కాంటెక్స్ట్. సో ఒక్కసారి మనం అంటే గ్లాన్స్ చూసుకుంటే దీనిలో భారత ర్యాంక్ 118, మన ర్యాంక్. రిపోర్ట్ ఇచ్చింది ఎవరు? ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ రిలేటెడ్గా చెప్పుకున్నాం. తర్వాత నెక్స్ట్ ఏంటి, దీనికి రిలేటెడ్గా ఇంకా మనం పాయింట్స్ చెప్పుకుంది ఏంటి, ఈ నివేదికలో ఫస్ట్ పొజిషన్లో ఉంది ఎవరు? ఫిన్లాండ్ ఉంది, ఫిన్లాండ్ ఉందని చెప్పుకున్నాం. కోస్టారికా ఒకటి, తర్వాత పోతే కోస్టారికాతో పాటు మనకి మెక్సికో మొట్టమొదటిసారి 10 స్థానాల లోపు ర్యాంక్ వచ్చిందని చెప్పుకున్నాం. That's a point. So ఇంకొక కాంటెక్స్ట్ చూద్దాం. యుద్ధాలతో హమాస్ యుద్ధంలో, హమాస్ తోటి ఈ యుద్ధంలో బాగా అంటే ఎప్పటి నుంచో వార్తల్లో ఉన్న ఈ ఇజ్రాయెల్ వచ్చి విసిగిపోతూ, అంటే అక్కడ పౌరులు విసిగిపోయి బాగా ప్రభుత్వం మీద ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నప్పటికీ వాళ్ళ ర్యాంక్ ఇజ్రాయెల్ స్థానం 8వ స్థానంలో ఉంది. అంటే 10 స్థానాల లోపే ఉందన్నమాట. 10 స్థానాల లోపే ఉంది ఇజ్రాయెల్, 8వ స్థానం అనుకున్నాం కదా, that's one. ఇలా ఉన్నా కూడా ప్రజలు హ్యాపీగానే ఉన్నారనేది కాంటెక్స్ట్. కోస్టారికా, మెక్సికోలో టాప్ 10లో నిలవడం ఇదే మొదటిసారి, తొలిసారి అనమాట. కోస్టారికా ఒకటి, మెక్సికో ఒకటి గుర్తుంచుకోవాల్సిన అంశాలు. That's one. So ఇది మనకి నివేదిక. ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. All the best. Thank you.